సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కారు చోరీ, హోంగార్డ్ అరెస్ట్. ఓ కారుపై కన్నేసిన హోంగార్డు చాకచక్యంగా దాన్ని తస్కరించి కటకటాల పాలయ్యాడు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ సంఘటన ముఖ్య విచార వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లోని ఎన్బి టీ నగర్లో నివసించే కలవకూరి లోకేష్ సింగ్వీల్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో సేల్స్ పర్సన్గా పనిచేస్తున్నారు. అస్సాంకు చెందిన సంస్థ ప్రతినిధి హైదరాబాద్కు వచ్చినప్పుడు తిరిగేందుకు మహీంద్రా ఎస్యూవీ హండ్రెడ్ కారును లోకేష్ వద్ద ఉంచాడనమాట. లోకేష్ ఆ కారును ప్రతిరోజు ఏసీబీ కార్యాలయం ఎదుటగా రోడ్డు పక్కన పార్కింగ్ చేసేవాడు. ఈ నెల ఇరవై రెండున కారు చోరీకి గురి కావడంతో పోలీసులు ఫిర్యాదు చేశాడు. క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగి ఘటనా స్థలంలోని సీసీ ఫుటేజ్ని పరిశీలించగా ఓ ట్రాఫిక్ పోలీస్ ప్రైవేట్ రికవరీ వ్యాన్తో రాత్రి వేళల్లో కారును తీసుకెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. రికవరీ వ్యాన్ నెంబర్ ఆధారంగా ఆరా తీయగా సదరు కారును బంజారాహిల్స్ ట్రాఫిక్ పిఎస్లో హోంగార్డుగా పనిచేస్తున్న ఠాగూర్ నితేష్ వింగ్ చోరీ చేసినట్లు గుర్తించారు.
పద్మక్క కాల్ పెట్టేసింది.
దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆసిఫ్ నగర్లో నితీష్ ఇంటి వద్ద దాటిని దాచిన కారును స్వాధీనం చేసుకున్నారు.
అయిపోయిందా? బేరా.
సో ఈ విధంగా అయితే కానిస్టేబుల్ అయితే లోపల అయితే వేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది.
నిన్ను కాదమ్మా.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.